ప్రభుత్వ భూములను ఎవరు కబ్జా చేసినా హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. హైడ్రా కేవలం హైదరాబాద్లోనే పరిమితం కాకుండా హైదరాబాద్ వెలుపల కూడా తన పనిని ప్రారంభించింది. అక్రమ కడ్డాలు నేలమట్టం చేస్తూ కబ్జాదారులకు హెచ్చరికలు పంపిస్తోంది. తాజాగా సంగారెడ్డి జిల్లాలో చెరువును కబ్జాదారుల చెర నుంచి కాపాడింది. సంగారెడ్డి జిల్లాలోని తెల్లాపూర్లోని మేళ్ల చెరువు ఆక్రమణపై హైడ్రా ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా నిర్వహించిన ప్రజావాణిలో ఇక్కడ ఎఫ్టీఎల్ పరిధిలో ఆక్రమణలు జరిగాయంటూ ఫిర్యాదులు అందాయి. ఆ ఫిర్యాదుల కారణంగా హైడ్రా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రంగంలో దిగింది. ఆక్రమణకు గురైన ప్రాంతంలో బండరాళ్లు, మట్టి పోసి చదును చేసినట్లు హైడ్రా గుర్తించింది. అంతేకాకుండా చెరువుల నుంచి నీళ్లు రాకుండా ప్రహారీలను నిర్మించినట్లు కూడా హైడ్రా గుర్తించింది. రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు వీటిని నేలమట్టం చేశారు. అంతేకాకుండా చెరువు చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేశారు. మొత్తం నలభై ఎకరాల స్థలాన్ని హైడ్రా ఆక్రమణ చెర నుంచి కాపాడింది. అయితే చెరువు భూమిలో అక్రమంగా నిర్మాణాలకు అవకాశం లేదని, కేవలం రైతులు వ్యవసాయం చేసుకోవడానికి మాత్రమే ఉపయోగించాలని సూచించింది.
ఇది ఒక వీడియో, ఇది ఒక వీడియో అన్నా.
తర్వాత అది ఎంతవరకు కరెక్ట్ మీరు మాట ఏదో చెప్పినా ట్రాక్టర్ పోనీ పెట్టారా దాన్ని అక్కడ వేస్తారు పని మనిషి ఏ కాదు కాదు, ఇది కాదు మళ్ళీ ఇలా పని చేస్తే నాకు
ఆయన ఎవరైనా రాజు రాజు రాజు.
వాచ్మెన్ వాచ్మెన్.
మీరు అప్పుడు వచ్చినప్పుడు మీరు చెప్తారు
చెప్తేనే అంటుండు, అట్లా బాధ పెడుతున్నామంట, నువ్వు ఏంది పక్కలో బాధ పెడుతున్నామంట.
నీళ్ళు వెళ్తలేదు సార్, మొత్తం మీ మట్టి పోవాలి ఇళ్ళకి అని చెప్పారు వీళ్ళు.
పెట్టుకుని అంటున్నాడు ఆయన, పక్కలో బాధ పెడుతున్నాడు, రైతులను బాధ పెడుతున్నాడు.
బాధ పెడుతున్నారు.
మరి వేరే ఊరికి చిల్లర పోసినామంట.
అక్కడ ఏదో
కావాలనుకుంది కదా అది.
ఇట్లా గుల్ల దెంగరు మరి అలయన్స్ కూడా ఒకటి ఉన్నది, అది గుల్ల దెంగలేరు. ఇవన్నీ మనం కూడా చెప్పాలి మరి. మొత్తం సంకల్పం ఉన్నది, ఇల్లు కట్టినాయి అంతా ఏం చేయలేరు. లేకపోయి మొత్తం రైతుల దగ్గరకు వచ్చి రైతులని ఇస్తారని చెప్పడానికి వస్తుంది. ఇక తూము ఉన్నది, ఇక తూము తీయకపోయి
కాదు మామ, మనదే తీసేసి అక్కడ వేరే.
అలయన్స్ ఒకటి పోతుంది.
ఆ గోడ.